నమస్కారం, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుండి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందడం వలన ధనుసు రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే వాటి గురించి అయితే గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, మనకి అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుండి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందబోతున్నారు కాబట్టి మరి ధనుసు రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు? మరి వారికి ఎలా ఉండబోతుంది అంటారు అప్పటి నుంచి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుండి గురువు వక్రస్థితిలోకి వెళ్తాడు. అక్టోబర్ తొమ్మిది మధ్యాహ్నం పూట రెండు గంటల నలభై నిమిషాలకి గురువు మృగశిరా నక్షత్ర రెండో పాద ప్రవేశంతో గురువు వక్రస్థితి ప్రారంభమవుతుంది. ఈ వక్రస్థితి ఎప్పటి వరకు ఉంటుంది అని అంటే ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు కూడా వక్రస్థితి ఉంటుంది. అంటే నూట పంతొమ్మిది రోజుల పాటు ఈ వక్రస్థితి ఉండటం వల్ల గురువు ధనకారకుడు, సంతానకారకుడు, కుటుంబకారకుడు, లాభకారకుడు, భాగ్యకారకుడు. అంటే ద్వాదశ రాశుల్ని ఎప్పుడైతే మనం చెప్పేటప్పుడు మిగతా గ్రహాలను కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. కానీ గురువు ఎందుకే పరిగణన తీసుకున్నామంటే కొన్ని కారకత్వాలు బాగా ఎక్కువ కాబట్టి గురుబలం అనేది బాగా ఉండాలి కాబట్టి మిగతా బలాలు తగ్గినా గురుబలం బాగుంటే అనుకూలంగా ఉంటుందని అర్థం. కానీ కేవలం గురుబలమే కాదు, మిగతా గ్రహాలు కూడా బాగుండాలనేది ఒకటి ఉంటుంది. అయితే గురువు వృషభ రాశిలో నలభై డిగ్రీలకి వెనక్కి వెళ్తున్నాడు వక్రస్థితిలోకి వెళ్ళటం వల్ల గురువు ఆశాజీవి. అంటే గురువు బాగుంటే మనకు ఆశ కలుగుతుంది, ఆశ కలిగితేనే మనం శక్తి సంపన్నమవుతామని శాస్త్రవచనం. కాబట్టి ఇక్కడ గురువు ఎలా ఉండబోతున్నాడు అంటే ఈ వక్రస్థితిలో ఉన్న గురువు ధనస్సు రాశి వాళ్ళకి ఆరో స్థానంలో ఉన్నాడు. అంటే షష్టమ స్థితిలో గురువు ఉన్నాడు. సహజంగా గురువు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉంటే గోచారీత్యా మంచివాడని, మిగతా స్థానాల్లో ఉంటే అశుభ ఫలితాలు ఇస్తాడని శాస్త్రంలో వచ్చిన గోచారం. అంటే this is the formula. అయితే ఆరో స్థానంలో గురువు వక్రస్థితిలో పొందటం వల్ల ధనుస్సు రాశి వాళ్ళకి చాలా లాభాలు కలుగుతాయి. ఎలాంటి లాభాలు? బంధుమిత్రుల సంపదలతో విలాసాలు చేయటం, ఆ కుటుంబంలో సంతతికి ఉద్యోగము, కుటుంబంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశం, వివాహ శుభ కార్యక్రమాల యొక్క ప్రయత్నాలు, గౌరవ ఉన్నతమైన పదవులు, దాంతో భూములు, గృహములు, వాహనాలు కొనుగోలు చేయటం, ప్రయత్నాలు అనుకూలించటం, వృత్తి వ్యాపారంలోని అలానే ధర్మ కార్యక్రమాలు చేయటం, అలానే బంధుమిత్రులతో సన్మానం, పిల్లల యొక్క చదువులు ర్యాంకులు పొందే అవకాశం, కోర్టు వ్యవహారాలు, గ్రామీణ వ్యవహారాల యందు కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే ఇది అసలు అంటే ఏదైతే సంతానం లేని వ్యక్తులందరికీ కూడా సంతానం కలగటం, అంటే ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ అంటారు. అంటే సంతానం లేని వ్యక్తులకి సంతానం కలుగుతుంటుంది. అలాగే దానితో పాటు వివాహం కాని వ్యక్తులు ఎవరైతే ఉంటారో మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి పరివర్తన కలిగిన వ్యక్తి కానీ, మంచి మంచి డబ్బులున్న ఆస్తిపరుడు కానీ, అమ్మాయి కానీ అబ్బాయి కానీ రావటం ఒకటి. ప్రేమించుకున్న యువతి యువకులు ఎవరైతే ఉంటారో పెద్దలను ఒప్పించి వివాహం చేసుకునే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు వీళ్ళు. శత్రువులు మిత్రులుగా మారిపోతారు వీళ్ళకి. సంతానం ద్వారా కొన్ని శుభవార్తలు వినటం ఒకటి. భూమి, గృహాలు, పొలాలు, ఆస్తులు కొనుగోలు చేస్తారు, వాహనాలు కొనుగోలు చేస్తారు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అంటే ఇవన్నీ కూడా వాళ్ళు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ బంధుమిత్రులతో కొంత కలహాలు వస్తాయి. అంటే బంధువులతోటి మిత్రులతోటి కలహాలు రాకుండా కొద్దిగా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే ఎలాంటి కక్ష కార్పణ్యాలు లేకుండా ధనం ఒకళ్ళ కోసం మనం నష్టపోకూడదుగా. గొప్ప కోసం పోయి నేను కూడా ఖర్చు పెడుతున్నానంటే వీడికి నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల అలాంటి పిచ్చి పనులు చేయకుండా ధనాన్ని కొంత పొదుపు చేసుకుంటూ జాగ్రత్తగా వ్యవహరించుకుంటూ ముందుకెళ్ళాలి. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. నూతనంగా ఏదైతే వ్యాపారాలు ఉంటాయో అలాంటివన్నీ కూడా ప్రారంభం చేసి ముందుకెళ్ళచ్చు. అంటే ఎలాంటి ఇబ్బందికరమైన వాతావరణం అనేది ఉండదు. దాంతోపాటు మంచి మంచి చదువుల పట్ల ఆసక్తి పెరగటం ఒకటి. ఆసక్తితో పాటు ప్రత్యేకంగా కోర్టు సంబంధించిన ఏదైనా ఉంటే అన్నదమ్ముల యొక్క గొడవలు కానీ తగాదాలు కానీ పరిష్కారం పడతాయి, పరిష్కరింపబడతాయి. వీళ్ళ వైపు ఫేవరబుల్గా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆస్తి కలిసి వస్తుంది అని అర్థం. అది పిత్రార్జితం కావచ్చు, తల్లి తల్లి సంబంధించిన ఆస్తి కావచ్చు, లేకపోతే మిగతా ఏదైతే ఆస్తులు ఉంటాయో అలాంటివన్నీ కూడా బాగా కలిసి వచ్చే అవకాశాలు, ఛాన్స్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా పుష్కలంగా జరుగుతాయి. అంటే ఇలాంటివన్నీ కూడా జరిగింటే ఉద్యోగంలో ప్రమోషన్ రావటం, పై అధికారుల ద్వారా మన్ననలు పొందడం, అవార్డులు సన్మానాలు బాగా లభిస్తుంటాయి వీళ్ళకి. అలానే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. వాళ్ళకి నూతన వ్యాపారం చేయొచ్చు. ఎమినెంట్ స్కాలర్స్తో బాగా పరిచయాలు కూడా బాగా పెరుగుతుంటాయి. ప్రయాణాల వల్ల కూడా కొన్ని లాభాలు కలుగుతుంటాయి. అంటే ఇవన్నీ మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి దానిలో కూడా వీళ్ళకి మంచి జరగడం ఎక్కువ ఉంటుంది, కానీ నష్టం తక్కువ ఉంటుంది. అంటే తొంభై పర్సెంట్ వీళ్ళకి లాభం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ధనుసు రాశి వాళ్ళకి. అనుకున్న పనులన్నీ రీచ్ అవుతారు. గతంలో ఏదైతే పెండింగ్లో ఉన్న పనులన్నీ ఉంటాయో ఆ పెండింగ్లో అన్నీ కూడా ఫిలప్ చేసుకుంటారు. మొండి బాకీలు కొంతమందికి ఉంటాయి. గతంలో మనం ఏదైతే బాకీలు ఇచ్చామో అలాంటివన్నీ రాకుండా ఉంటాయి కొంతమందికి. కానీ ఇక్కడ వచ్చే సూచనలు బాగా ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ రావు అనుకుంటారు కదా కొంతమంది వ్యక్తులు, అలాంటి వ్యక్తులకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి. ఆటోమేటిక్గా వచ్చి ఏదైతే ఉంటుందో వాళ్ళు ఇవ్వరు, మొండి బాకీ ఇవ్వరు, మనం వదిలేసామన్న వ్యక్తులు కూడా మనం దగ్గర తీసుకొచ్చి డబ్బు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ వాళ్ళకి జరుగుతుంటాయి.
అలానే సంతానం ద్వారా ఏదైతే వాళ్ళకి చేయాల్సిన పేరెంట్స్ ఉంటారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తారు. అన్నదమ్ములతో సఖ్యత, ప్రతి పనిలో కూడా విజయం సాధించడం, ఇంట్లో శుభ కార్యక్రమాలు, ముఖ్యంగా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నూట పంతొమ్మిది రోజుల్లో కూడా విదేశాలకు వెళ్ళటానికి వీళ్ళు ఏదైతే ప్లాన్ చేసుకుంటారో ఆ ప్లాన్ సక్సెస్ అవుతుంది. విద్యార్థులు కూడా నాకు ఆ సీటు కావాలా, యూనివర్సిటీలో కావాలా, కాలేజీలో కావాలి, విదేశాల్లో కావాలి, ఇండియాలో కావాలనుకునే వ్యక్తులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా అలాంటి ప్లాన్లో వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అవన్నీ సక్సెస్ చేస్తారు వాళ్ళు. అంటే వెళ్ళే అవకాశం పుష్కలంగా ఉంటుందని అర్థం. అది కూడా మంచిదేగా, బెటర్ లైఫ్ అనేగా. విలువైన ఆభరణాలు, బంగారు, గోల్డ్ సంబంధించినవి కానీ, సిల్వర్ కానీ, కాపర్ కానీ, గృహ ఉపకరణ వస్తువులు అంటారు, అలాంటివన్నీ కూడా తప్పకుండా వీళ్ళు కొనుగోలు చేస్తారు. దాంతోపాటు ఎలక్ట్రానిక్ గూడ్స్ ఎలక్ట్రానిక్ గూడ్స్ కొనుగోలు చేస్తారు. అలాంటి టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, బుక్స్ ప్రింటింగ్ వాళ్ళకి కానీ, ఆధ్యాత్మికవేత్తలకు కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ కూడా వాళ్ళు చేసే ప్రయత్నం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయంటే వాళ్ళకి బెటర్గా బాగున్నట్టే అర్థం. అందువల్ల వీటిలన్నింటిలో కూడా వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. అంటే సమయానికి సమయానికి సరైన నిర్ణయం తీసుకుంటారు, సరైన సూచనలు తీసుకుంటారు, సరైన మార్గంలో వెళ్తారు అని అర్థం. సరైన మార్గంలో వెళ్ళటమే కాదు, వీళ్ళకి ఆ సమయానికి డబ్బు అందుతుంది, బ్యాంకు లోన్లు వస్తాయి. వీళ్ళకి ఏదైతే చేయాలనుకుంటారో దానిలో వాళ్ళు నిర్మాణాత్మకంగా పోషించి గౌరవ మర్యాదలు బాగా కాపాడుకుంటారు. అంటే గౌరవ మర్యాదలు కాపాడుకోవటం అంటే ఇవన్నీ కూడా మనకి గురుబలం వల్లనే జరుగుతాయి. భాగ్యం కలుగుతుంది, లాభం కలుగుతుంది, వివాదాలు తగ్గిపోతాయి. భార్యాభర్తల మధ్యలో వివాదాలు తగ్గిపోయి మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చే, బాండింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మరికొన్ని పరిహారాలు చేసుకున్నారనుకోండి చాలా బెటర్గా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే గురుగారు, మరి ధనుసు రాశి వారు వచ్చేసి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
ధనస్సు రాశికి రాశ్యాధిపతే గురువు. ఈ రాశ్యాధిపతి గురువు యొక్క ప్రసన్నం చేసుకోవాలంటే ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే అని నవగ్రహాల యొక్క ప్రదర్శన గురువారం రోజున గురుహోరలో ప్రాతకాలం తిరగటం ఒకటి. ఆ గురువు విగ్రహం ఉంటుంది నవగ్రహాల్లో. అంటే ఆ గురువు విగ్రహం ఎటువైపు ఉంటే చూపు అంటే ఉత్తరం వైపు చూపు ఉంటుంది. ఈ ఉత్తరం వైపు చూపు ఉండేటప్పుడు మనము చక్కగా గురువుకి పంచామృతాలతోటి, పండ్రసంతో, చెరుకుతోటి, చెరుకు రసంతో, గంగాజలంతో అభిషేకం చేయటం చాలా మంచిది. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతి అనే మంత్రంతో గంగాజలాన్ని, పంచామృతాన్ని, పండ్ల రసాన్ని, చెరుకు రసాన్ని పోయటం వల్ల గురువు యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వీలైతే నల్ల నువ్వులు దానం చేయటం చాలా మంచిది.
ఓకే గురుగారు, ధనుసు రాశి వారికి వచ్చేసి గురువు వక్రగతి చెందడం వలన ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, వారికి ఎలా ఉంటుంది అనే వాటి గురించి అయితే తెలియజేశారు. నమస్కారం గురువు.
నమస్కారం.